Hi, welcome back our channel. నేను కామెంట్ బాక్స్లో చూసి ప్రతి ఒక్క దానికి కూడా ఆన్సర్ చెప్పాలనుకుంటున్నాను. babbu ఉండటం వల్లే ఛానల్ గ్రో అయిందని కొంతమంది అంటున్నారు, లేదు ఇమ్రాన్ అన్న లేకపోతే babbu లేడని అంటున్నారు. కానీ నేను అనేది ఏంటంటే ఇద్దరు ఉండటం వల్లే ఛానల్ గ్రో అయింది. ఇప్పుడు ఒక స్థాయికి వెళ్ళగానే ఆటోమేటిక్గా బబ్బుని పక్కకు తోచేశారు, అది నాకు నచ్చలా. babbu లేకపోయినా ఛానల్ గ్రో అయ్యిద్ది అనే వాళ్ళకి, ఇమ్రాన్ అన్న వల్లే ఛానల్ గ్రో అయిందనే వాళ్ళకి నేను పెట్టే ఈ క్లిప్పింగ్ చూడండి, ఈ క్లిప్పింగ్ చూడండి, ఈ క్లిప్పింగ్ చూడండి,
అందంగా ఎట్టా పుట్టావే.
చూడండి. ప్రతి ఒక్కటి కూడా నేను మీకు చెప్పేది అబద్ధం ఏమీ కాదు. babbu ఉండటం వల్ల మాత్రమే ఛానల్ గ్రో అయింది. ఎందుకనంటే babbu చేసిన
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
కంటెంట్ వీడియోలు ఎవరూ చేయలేదు. నేను మరీ మరీ చెప్తున్నాను. ఎందుకని అంత ఇదిగా చెప్తున్నానంటే babbu అనే వ్యక్తి ప్రతి ఒక్కటి అది ఇదని కాకోకుండా రోడ్డు మీద తను ఎంటర్టైన్మెంట్ చేశాడు ఇమ్రాన్ అన్న. నేను
నడు నువ్వెందుకు?
మబ్బులన్నీ మసకబారినాయి బావ, గువ్వలన్నీ గూడు చేరినాయి బావ, సుక్కల.
అప్పటికి నేను ఈ వీడియో కాకుండా అంతకుముందు వీడియోలో కూడా నేను చూపించాను. కంటెంట్ మాత్రమే ఇమ్రాన్ అన్న చేయగలడు. కంటెంట్ ఏది ఎట్లా చేయాలి, ఏది ఎక్కడ చేయాలన్న ఒక్కటి తప్ప మిగతా ఏది కూడా ఇమ్రాన్ అన్న చేయలేడు. నేను మరీ మరీ చెప్తున్నాను, గ్రౌండ్ లెవెల్లో దిగి చెయ్యాలంటే babbu తప్ప ఎవరి వల్ల కాదు. చూడండి,
నమస్తే పాప, నమస్తే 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 నమస్తే.
పెళ్ళి అనమాట. అరే కాలు మొప్పించుకుంటారు అన్నమాట నాతోనే.
నేను క్లిప్పింగ్స్ పెడుతున్నా చూడండి. ఈ క్లిప్పింగ్స్ చూసి ఎంతమంది అప్పుడు సబ్స్క్రైబర్స్ అయ్యారు, ఎంతమంది babbu యొక్క కష్టాన్ని గుర్తిస్తున్నారు. నేను ఇప్పుడైతే ఓపెన్గా చెప్తున్నా, babbu ఫ్యాన్స్ ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరూ కూడా నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే babbu గురించి ప్రతి ఒక్కటి బబ్బుకు న్యాయం చేసే వరకు కూడా ఇమ్రాన్ అన్న బబ్బుని తీసుకోవాలి, లేదంటే బబ్బుకు న్యాయం చేసే వరకు కూడా అక్కడ జరిగిన బబ్బుకు జరిగిన అన్యాయం గురించి ప్రతి ఒక్కటి నేను డీటెయిల్గా మీకు చెప్తాను.
వచ్చిందా?
నన్ను ప్రేమించిన అమ్మాయి నేచిపోయిందే.
నువ్వు కన్నార్పకు నిన్ను నన్ను చూస్తూనే ఉంటా.
చూడండి, కొంతమంది బబ్బుకు అన్యాయం జరిగిందని అంటే కాదు కాదు అని చెప్పి అంటున్నారు కదా. ఇప్పుడే చెప్తాను, babbu లైఫ్ ఎలాగుంది, ఇమ్రాన్ అన్న లైఫ్ ఎలాగుంది. మొన్న ఫంక్షన్లో కూడా నేను మీకు చూపించాను, ఈ క్లిప్పింగ్ చూడండి.
ఎంత శత్రువు అయినా సరే ఇట్లాగుంటారా? మీరు నాకు చెప్పండి. కొంచెం అన్నా, కొంచెం కదా, కొంచెం అన్నా కనికరం ఉంటుంది కదా ఎంత శత్రువుకైనా సరే. గంగు ఒక్కడ సపోర్ట్గా నుంచున్నాడు బబ్బుకి, గంగు ఒక్కడ మాత్రమే సపోర్ట్గా నుంచున్నాడు, ఇంకెవ్వరు ఎవరైతే ఉన్నారో బబ్బు ఫ్యాన్స్, బబ్బుకు జరిగిన అన్యాయం గురించి బబ్బు చెప్పుకోలేడు కాబట్టే నేను వచ్చాను. మీరు ఈ ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కటి బబ్బు గురించి వచ్చేది, బబ్బుకు జరిగే అన్యాయం గురించి ప్రతి ఒక్కటి నేను మీకు చెప్తాను. బైక్ ఉంచోలా చూడండి, కష్టం babbuది ప్రతిఫలం ఇమ్రాన్ అన్నది. నేను ఓపెన్గానే చెప్తున్నా, కష్టం babbuది ప్రతిఫలం ఇమ్రాన్ అన్నది. ఏమీ లేనప్పుడు బబ్బు కావాల్సి వచ్చాడు, బబ్బు కావాల్సి వచ్చాడు, బబ్బుతో ఎంటర్టైన్మెంట్ చేయించుకున్నారు, కోట్లు సంపాదించారు అంటున్నారు. కోట్లు ఏమి ఇచ్చారా ఇవ్వలేదా కాదు, బబ్బు దగ్గర ఉన్న ఒక్క బైక్ కూడా తీసుకోవాల్సిన పని ఏంటి? మీ దగ్గర BMW కార్లు ఉన్నాయి, 30 లక్షల రూపాయల బండి ఉంది, 20 లక్షల రూపాయల బండి ఉంది, 10 లక్షల రూపాయల బండి ఉంది. ఇన్ని బళ్ళల్లో ఒక్క బండి కూడా బబ్బుకి ఎందుకు ఇవ్వలేదు? ఆ ఉన్న బండి అన్న ఇవ్వచ్చు కదా. నెక్స్ట్ ఇంకా ఉంటాయి, ఇదే కాదు నెక్స్ట్ ఇంకా చాలా ఉంటాయి. చాలా దాని గురించి మాట్లాడాలి, చాలా దాని గురించి కూడా కంటెంట్ అనేది రెడీగా ఉంది, నేను చేస్తాను కూడా. బబ్బుకి న్యాయం జరిగే వరకు, లేదంటే మీరు బబ్బుని తీసుకునే వరకు ప్రతి ఒక్కటే జరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు BMW car బబ్బుకి ఏమైనా ఇచ్చారా? లేదా 30 లక్షల రూపాయల బండి బబ్బుకి ఏమైనా ఇచ్చారా? ఇప్పుడు బెనహర్ బాయ్ ఉన్నాడు, ఓకే, బెనహర్ బాయ్ అంతకుముందు లేని వ్యక్తి ఈ రోజున అన్నీ ఉండంగానే బైక్ తీసుకెళ్తున్నాడు, కారు తీసుకెళ్తున్నాడు, అన్నీ తీసుకెళ్తున్నాడు, అన్నీ జల్సా లైఫ్ అంతా కూడా ఇప్పుడు చేస్తున్నాడు. అన్నీ వచ్చాక
అనమాట. ఈ కళ్ళద్దాలు మనం ఇక్కడ బ్లూటూత్ అనమాట. దీంట్లో కెమెరా కూడా ఉంటుంది.
ఆడ కోటిలో దొరుకుతుంది గాయ్స్, 150 రూపీస్ అది.
ఏం మాట్లాడుతున్నావురా?
ఆహా, లుక్ అట్ this.
మొన్న తండ్రి లేని బబ్బుని బెనహర్ రాలేదు, కట్టప్ప రాలేదు, ఆ ఎప్పుడు నా ఓడు అనుకునే హర్ష రాలేదు, ఇంకా ఆడోళ్ళు ఇద్దరు, ఆడపిల్లలు ఇద్దరు రాలేదు. ఎవర్రా ఉన్నదంటే గంగు, నరేష్, ఆ పాప, ఇంకో పాప ఉంది, ఆ పాప పేరు నాకు ఐడియా లేదు, ఆ పాప, ఇలా ముగ్గురు తప్ప ఇంకొకరు లేరు. అంటే ఇప్పుడు బబ్బుని వెలేస్తే బబ్బుకున్న ఆడియన్స్ తగ్గిపోతారని మీ నమ్మకం?
మీ ఛానల్ గ్రో అయ్యింది కాబట్టి ఇప్పుడు వ్యూస్ వస్తున్నాయి, తగ్గుతున్నాయి. మీరు ఒకసారి గమనించారో లేదో, ఇప్పుడు babbu అనేది గ్రో పెరుగుతుంది. ఛానల్ సక్సెస్ అవడానికి ఎవరికైనా కొంచెం టైం పట్టుద్ది. ఆల్రెడీ సక్సెస్ అయ్యింది, గ్రో అవడానికి కొంచెం టైం పట్టుద్ది. ఎవరు కానీ కారు కానీ ఏది కూడా. నెక్స్ట్ ఇల్లు గురించి చెప్తాను, ఆ తర్వాత మిగతా వేరే వేరే కూడా చెప్తాను, అన్నీ వస్తాయి. ఎందుకనంటే babbuకి న్యాయం జరిగేంత వరకు కూడా నేను వీడియోస్ చేయకూడదు అనుకున్నాను. కానీ babbuకి జరిగిన అన్యాయం నిన్న జరిగిన దానికి నాకు చాలా బాధ అనిపించింది. ఏ మనిషి కూడా ఎంత కోపం ఉన్నా సరే, మనిషి చనిపోయినా లేదంటే మనిషి శర్మని అయినా సరే వెళ్తారు. ఎవరని కాదు, పబ్లిక్కే. వాళ్ళకి ఇబ్బంది అనగానే వెళ్ళి 50,000 ఇచ్చి రెస్పాండ్ అయ్యారు. ఓకే, అది మంచిది. ఎందుకనంటే గవర్నమెంట్ రెస్పాండ్ అయింది, దాంతోపాటు మీరు కూడా రెస్పాండ్ అయ్యారు, హ్యాపీ. అదేవిధంగా మీ దగ్గర ఇప్పుడు ఇన్ని కోట్లు ఉండటానికి కారణమైన babbu అలా నాన్నగారి శరమణి అప్పుడు మీరు లేకపోవడం చాలా బాధాకరం. ఇన్ని లక్షల రూపాయల బైకులు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ అవి సంపాదించడానికి కారణమైన babbuని మీరు దగ్గర పెట్టుకోవాలి. అది చాలా దుర్భరం, చాలా బాధాకరం. అందువల్ల నేను చెప్తున్నాను, ప్రతి ఒక్కళ్ళు కూడా babbu లేకపోతే పరేషాన్ బాయ్స్ అనే ఛానల్ లేదు, ఫ్యామిలీ ఛానల్ లేదు, వేరే ఏదీ లేదు. babbu లేకపోతే ఏదీ లేదు. నా మాట తప్పు అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి. babbuకు సపోర్ట్ చేయాలనుకున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ప్రతి ఒక్క కంటెంట్ నేను మీకు ఇస్తాను.